Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అపూర్వ అలా చేసేసరికి అంటే అపూర్వని తాలిబొట్టు బొట్టు అవన్నీ చెడిపేసుకొని ఇవన్నీ తీసేసి చేసేసరికి భూమి అయితే శారదకి కాల్ చేసేసి, అత్తయ్య ఇలా బావ కోపంగా వెళ్ళిపోయాడు, బావకైతే ఇది తెలిసిపోయింది, మరి ఇక ఇంటికి వెళ్ళేశాడు, పిన్నిని అపూర్వ పిన్నిని ఏం చేశాడో తెలియదు అనేసి అంటూ ఉంటే అప్పుడే సరే నేను వస్తున్నాను అనేసి అక్కడ ఇద్దరు అయితే వచ్చేస్తారనమాట. అంటే భూమి కూడా వచ్చేస్తుంది, శారద కూడా వచ్చేస్తారనమాట. అలా రాగానే ఏం జరుగుతుంది అంటే వద్దురా గగన్, వద్దురా గగన్ అని అంటూ ఉంటుందన్నమాట. అన్నా కూడా లేదమ్మా నీకు జరిగిందే అవమానమే ఈ దీనికి కూడా జరగాలి అనేసి అప్పటికే చేసేసి అంటే ఇలా తాలిబొట్టు అవన్నీ తీపిచ్చేసి ఉంటాడనమాట. ఇప్పుడు మా అమ్మకి జరిగిందే అవమానానికి నువ్వు మా అమ్మ కాలు పట్టుకొని క్షమాపణలు అడగాలి అనేసి గగన్ అనడంతో ఇక వేరే ఆప్షన్ లేక ఏం చేస్తుంది అంటే శారద కాళ్ళు పట్టేసుకొని, అపూర్వ శారద కాళ్ళు పట్టేసుకొని తప్పైంది క్షమించు అనేసి అడుగుతుందనమాట. అలా అడగగానే శారద గగన్ ఇద్దరు వెళ్ళిపోతారనమాట. అలా ఇద్దరు వెళ్ళిపోగానే ఇక్కడ అపూర్వ అయితే గదిలో కూర్చుని ఎంటికలన్నీ అంటే తల అంతా విరబోసుకొని ఏడుస్తూ కూర్చుని ఉంటుందన్నమాట. అప్పుడే అక్కడ శరత్చంద్ర వస్తాడనమాట. వచ్చేసి నన్ను క్షమించు అపూర్వ, నేను ఏమి చేయలేకపోయాను, క్షమించు అపూర్వ అని అడుగుతూ ఉంటే అప్పుడే అపూర్వ ఏమంటుంది అంటే ఈ సారీతోనా నేను ఏం చేసుకోను బావా, ఈ సారీతో అంతా అయిపోతుందా? లేదు బావా, నాకు ఆ గగన్ని చంపాలన్నంత కోపం ఉంది కాబట్టి ఆ గగన్ని చంపేస్తే నాకు అప్పుడు మనసు కుదుట పడుతుంది బావా, చంపే బావా చంపే అని అంటూ ఉంటే ఇక అంటే వీళ్ళిద్దరూ మాట్లాడడము వెనకాల నుంచి భూమి అయితే అంతా వింటూనే ఉంటుందన్నమాట. ఆ మాటలకైతే చంపే అన్న మాటలకైతే భూమి అయితే చాలా అంటే చాలా బాధపడుతూ షాక్ అయిపోతుందన్నమాట. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది అబ్బా అంటే అప్పుడే శరత్చంద్ర ఏమంటాడంటే లేదు అపూర్వ, ఇప్పుడు మనము చంపడం భావ్యం కాదు, అంటే ఈ పెళ్ళి అవ్వని భూమి పెళ్ళి అయిపోతే వాడు ఈ అవమానానికి పెళ్ళి అయిపోయింది అనే అవమానానికి కుంగి కుంగి కృషించి వాడు నేల కొరిగే చెట్టు అవుతాడు కదా, అంటే అలా బాధపడుతూ కుంగి కుంగి కృషిస్తాడు కదా, అప్పుడే నేల కొరిగే చెట్టుని నరకడానికి ఎంతసేపు, అప్పుడు మనం నరుకుదాం అపూర్వ అని అనడంతో భూమి అయితే చాలా అంటే చాలా షాకింగ్లోన బాధపడుతూ ఉంటుందన్నమాట. అంటే వీళ్ళు రాబోతున్న ఎపిసోడ్లోన ఖచ్చితంగా భూమికి పెళ్ళి చెయ్యనున్నారా లేదా గగన్ ఏదో విధంగా ఈ పెళ్ళి ఆపేసి భూమి మెడలో గగన్ తాళి కొట్టనున్నాడా లేదా అనేది మనము చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.